మళ్ళీ నిన్ను లేపాలనుకున్నప్పుడు నీ తప్పే చూపించాల వాడు మళ్ళీ నువ్వు నీ నిర్లక్ష్యమే చూపించాలా లేకపోతే దేవుడు ఊరుకోడు అర్థమైందా వాడు డైరెక్ట్గా వచ్చి చేసేటానికి లేదు అందుకని నువ్వు నిర్లక్ష్యం చేసే విషయాలు కొన్ని ఉంటాయి వాటిని నిర్లక్ష్యం చేసేటట్టు చేస్తాడు నిద్ర నిర్లక్ష్యం చేసేటట్టు చేస్తాడు నిద్రపోదు భూసిన ఆలోచిస్తా ఉంటుంది నైట్ నిద్రపోయే టైంలో కూడా ఆలోచించి చించేదేం లేదు అయినా సరే కూర్చొని ఆలోచించి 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 చిన్నగా రిపోర్ట్లు వస్తుంటాయి ఫలానా కంపెనీ రోగం వచ్చింది అని రోగం రాకముందు ఆలోచించి ఆలోచించి రోగం తెచ్చుకుంది వచ్చిన అక్కడి నుంచి ఇక రోగం చూపించి ఇక మళ్ళీ ఆలోచించడం వల్ల పెట్టి చివరికి రోగం ప్రమోషన్ పొందిద్ది క్లైమాక్స్లో నాకు ఫోన్ వచ్చిద్ది పెట్టి తీసుకొని రండి అని ఎందుకు ఏమ నిద్ర నిర్లక్ష్యం చేసేట ఆహారం నిర్లక్ష్యం చేసేది దేవుని వాక్యం ఉండనే ఉంది రే నువ్వు నన్ను నమ్మితే కలవరం తీసేరా బాబు విశ్వసిస్తున్నావా అట్లయితే విశ్రాంతిలో ఉండు నేను ఉన్నాను కదా నీకు అన్నాడు ఆయన ఏది ఎలా జరగాలో నేను జరిగిస్తారా బాబు నా ఆలోచనలు మేము ఏది పోదు నువ్వు నాకు ఎల్లు చూడరా నాకు మొరపెట్టరా నాకు చెప్పురా ప్రతిదీ వదిలేశయంగా అన్నాడు సరే సరే ట్రయా దేవుడు అనుకోండి ప్రభు స్థానం అనుకోండి ప్రభావాళే మన చేత కూడా బాగా గద్దించి చెప్పావు ప్రభా ఇంకెయ్యి పెట్టుకొని తండ్రి స్తోత్రం ప్రభా ఇంకొద్దు మొత్తం నీకే అప్పచెపుతున్నా తీసుకో ప్రభావ తీసుకోపో ఇంక నేను ఆలోచించను ప్రభా ఏ సునామోలో మొత్తం వదిలేస్తున్నా ప్రభావ హల్లెలుయా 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 ప్రభా అబ్బాయి సంగతి అప్ప చెబుతున్నా అమ్మాయి సంగతి అప్పచేపుతున్నాను అప్పుల సంగతి అప్పు చెబుతున్నాను రాఘం సంగతి తప్పు చెబుతున్నా సమస్యల సంగతి అప్పు చెబుతున్నా జాబ్ రైతున అప్పు చెబుతున్నా మొత్తం అప్పచెపుతున్నా ప్రభా ఏ సునామాలు అడుగుచున్నాం తండ్రి ఆమె అన్నీ అప్పచెప్పాడు కదా ఇప్పుడు ఎట్లా పోవాలా ఇట్లా పోవాలా ఏ సునామాలు అడుగుచున్నాం తండ్రి అయిపోయిందా నువ్వు మయ్యలేవులే ప్రభు అంట సోదవాళ్ళని ఏం చేయాలా ఏమండి మిమ్మల్ని కాదులే ఆయన మీ చింత యావచ్చు మీ నెత్తిన పెట్టుకోండి అన్నాడా ఉందా లేదా నా మీద వేయండి అంటే అర్థమేంది నాకు ఇవ్వండి నాకు అప్ప చెప్పండి ప్రార్థనలో వేసి ఇప్పుడు నేను చెప్పాను కదా ఇంటికి పోయి ఆవేశంగా చేసేది అదే మొత్తం అప్పచెపుతున్నా ప్రభావా అప్ప చెప్పినంతసేపు అప్పచేపి మళ్ళీ తీసుకొని సంఖలో పెట్టుకొని తిరుగుతూ ఉంటారు తిక్కలోళ్ళండి ఈ తిక్కలోళ్ళని చేసేది కూడా వాడే ఏంది నువ్వు ప్రార్థన చేయగలి పోయినాయా సమస్యలు ఆ చెప్పినోడు అంతే జీవితున్నావు నువ్వు కూడా అంతే చేస్తున్నావే అట్టా కాదు నువ్వు ఆలోచించాలి ఎట్టా ఆలోచించు ఎట్లా ఎట్లా అని చిన్నగా తవ్వకాలు మొదలుపెడి నిజంగా ఎట్టా నిజమే ఏదో రెండు మాటలు టంగా నీ దేవుడు చేసేస్తాడా అసలు ఆయన నీ దానికి అసలు చేయడు నీ వాడికి అసలు చేయడు నిజమే అసలు నేను మంచిదాన్ని కాదుగా అసలు నేను మంచివాడిని కాదుగా నువ్వు మంచిదాను అని ప్రాణం పెట్టాడా మంచి వాడని ప్రాణం పెట్టాడా ఆయన రక్తంతో కొట్టేశాడు కేసులన్నీ ఆయన కొట్టేసిన కేసులన్నీ మళ్ళీ ముందు పెట్టుకుని దరిద్రపు చేస్తాలని చేస్తూ ఉంటుంది సోది మోసం వేసుకోండి నేను చెప్తున్నాను నాకు అప్పు చెప్పేసి వదిలేసి నన్ను నమ్ముతున్నా విశ్వసిస్తున్నావు కదా అంటే ప్రభా విశ్వసిస్తున్నాలే కానీ నేను మంచిదాన్ని కాదు ప్రభా మరేను నువ్వు అంటే మంచిదానివి కదా పొరపాటు పడ్డావా సరే ఒప్పుకున్నావుగా పాపాన్ని క్షమించాను అనేది కూడా నువ్వు విశ్వసించాలి అదే నమ్మలేకపోతున్నాను ప్రభా ఎందుకంటే నాలాంటి దాన్ని అసలు ఎట్ట క్షమిస్తావు ప్రభా నువ్వు ఇది అంటే బోన్లో నిలబడి జడ్జిని అడినట్టు ఉంటుంది ఆయన క్షమాభిక్ష పెట్టాడు ఏదో వదిలేశాడు కేసు కొట్టేశాడు కేసు కొట్టేసినప్పుడు పండగ చేసుకొని పోవాల అక్కడే నిలబడి అసలు ఎట్లా కేసు ఎట్లా కొట్టేస్తారు సార్ అసలు ఎట్లా కొట్టేస్తారు నేను ఫుల్ తేడా అయితే అది కేసు కొట్టేసామంటే నువ్వు తేడా ఎరా నేను తేడా పోనీ లే పాపమని కేసు కొట్టేస్తే నేను తేడా ఏండ్రి నేను తీసుకెళ్ళి లోపలంటాడు చాలా చాలా మంది అంతే చేసుకున్నారు కొట్టేసిన కేసులు మళ్ళా తిరగదవ్వించుకున్నారు మనుషులు కాదు మనం దేవుడు వదిలేసాడండి తీసేయ్ నువ్వు అడిగావు క్షమాపణ కోరుకున్నావు దిద్దుకున్నావు కథం ఇంకా ఆయన వీపు వెనక పడేశాడు ఎప్పుడు చూడదానికి వెళ్ళి వాటికెళ్ళి చూసే దరిద్రుడు ఒకడు ఉన్నాడు వాడు సైతాను వాడు ఆయన వీపు వెనకబడేసిన సరకాంతా తెచ్చి నీ ముందు పెడుతుంటాడు వాడు అప్పుడు నువ్వేం చేయాలి తెలుసా వాడు అయ్యి తీసుకువచ్చినప్పుడు ఏసు రక్తం పోస్తా ఉండాలి దాని మీద తేరా ఇంకా తెచ్చుకోరా బస్తాలు బస్తాలు తెచ్చుకో మొత్తానికి ఏసు రక్తము చాలు